దేశం మనకేమిచ్చింది కాదు, దేశానికి మనమేమిస్తున్నాం అనేది తెలియాలంటే మనలో దేశభక్తి కలిగి ఉండాలి. దేశం కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉండాలి. అలా సిద్ధంగా ఉండాలంటే ప్రతి పౌరుడు సైనికుడు కావాలి అంటూ దేశ జవాన్లు పోరాడిన తీరును స్మరించుకుంటూ నేడు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలిలో మువ్వన్నెల జెండాలను చేతపట్టి సింధూర్ ప్రతీకగా కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న తిరంగ యాత్రను ఏపీ కిసాన్ మంత్రి ఆధ్వర్యంలో జవాన్ల కోసం ఎన్డీఏ కూటమి ర్యాలీ నిర్వహించింది. ఈ ర్యాలీలో పాల్గొన్న మంత్రి దేశం కోసం సైనికులు చేసిన వీరోచిత పోరాటాన్ని వివరిస్తూ పాక్పై జరిగిన ఈ యుద్ధం ప్రపంచానికి భారతదేశ పౌరుషమేంటో రుచి చూపించిందని తెలియజేశారు. వీరోచితంగా పోరాడి వీరమరణం పొందిన జవాన్లకు కిసాన్ మంత్రి అచ్చెన్న జోహార్లు పలికారు. ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు, స్థానిక సర్వమత ప్రజలు పాల్గొని దేశభక్తి చాటుకున్నారు.
వందే వందే భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతా.
పార్టీలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు. 140 కోట్ల మంది ప్రజలు పాల్గొవాలి. మనిషిగా ఈ దేశంలో పుట్టామంటే మొదటి మనకి దేశం ముందు, తరువాత మిగతాటిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు భారత ప్రధాని మంత్రి మోడీ గారి పిలుపు మేరకు తిరంగ యాత్రలు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి. నిన్నను మన ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు, పురంధేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో విజయవాడలో జరిగింది. జిల్లా హెడ్ క్వార్టర్లో జరుగుతున్నాయి, అదేవిధంగా నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి. ఈ రోజు నేను ఈ ర్యాలీ చూస్తే ఆనందానికి అవధుల్లేవు. మహిళలు పాల్గొన్నారు, పిల్లలు పాల్గొన్నారు, ముస్లింలు పాల్గొన్నారు, అదేవిధంగా క్రిస్టియన్స్ పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ దేశంలో ఉన్నటువంటి సైన్యానికి సంఘీభావం తెలియజేశారు. అదేవిధంగా ఎవరైతే ఈ దేశం యొక్క ఏదైతే యుద్ధంలో పాల్గొని ప్రాణాలు కోల్పోయారో ఆ సిపాయిలందరికీ భారతదేశం తరపున, ప్రతి ఒక్క పౌరుడి తరపున నిజమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఈ దేశం 140 కోట్ల మంది ప్రజలు మీ వెంబడి ఉన్నారు, ధైర్యంగా ఉండండి. ఈ యుద్ధం ద్వారా ప్రపంచానికి అనేక విషయాలు తెలియజేశాం. భారత్ అంటే ఏంటి, భారత శక్తి అంటే ఏంటి, భారత్లో తయారు చేసినటువంటి యుద్ధ విమానాలతోనే, భారత్లో తయారు చేసినటువంటి ఆయుధాలతోనే ఈ ఈ రోజు సమర్థవంతంగా సింధూరిని అమలు చేశాం. సామాన్య పౌరుడి మీద దృష్టి పెట్టలేదు. ఏదైతే పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాదులు ఏవైతే నివాసం ఉంటున్నారో నివాస ప్రాంతాల మీద దాడి చేశాం. ఎవరైతే 40-50 సంవత్సరాల నుంచి అమాయకులైనటువంటి భారత ప్రాణాలు తీస్తున్నారో వారికి చూసి చూసి ఈ రోజు దెబ్బ తీయడం అంటే ఇది సాధారణమైనటువంటి విషయం కాదు. ఎక్కడైనా ఒక గొడవ జరిగినా, ఒక యుద్ధం జరిగినా అందులో సామాన్య పౌరులు పోవడం ఈ ప్రపంచంలో చూసాం. ఫస్ట్ టైం సామాన్య పౌరుడికి దెబ్బ లేకుండా ఎవరైతే మనకి ఇబ్బంది పెట్టారో, ఎవరైతే అమాయకులైనటువంటి ప్రజల ప్రాణాలు తీశారో వారికి గురిపెట్టి కొట్టామంటే that is Sindoor, that is Modi గారు, that is భారత సైన్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిన్న సాయంత్రమే అనుకొని మనం కూడా మన బాధ్యత నిర్వహించాలి. ఈ దేశంలో పుట్టిన పౌరుడిగా మన బాధ్యతని మనం తెలియజేయాలి సమాజానికని ఒక చిన్న పిలిపిస్తే అన్ని రాజకీయ పార్టీలు ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందిస్తూ, ఎవరైతే అసువులు బారినటువంటి సైనికులకి గత నెల 22వ తారీఖున 27 మంది అమాయకులైనటువంటి ఎవరైతే ప్రజలు చనిపోయారో వారి ఆత్మకి శాంతి కలగాలని, వారి కుటుంబాలకి నిజమైనటువంటి నివాళులు అర్పిస్తూ ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.